నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో గత రెండు సంవత్సరాలుగా భారత రాయబార కార్యాలయ అధికారిగా పనిచేసిన డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు కువైట్ నుంచి మనం చూసుకుంటే కెన్యా దేశానికైతే హై కమిషనర్గా బదిలీ అయ్యి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీకి ఎటువంటి అధికారి వస్తారని చెప్పేసి కువైట్లో ఉన్న పది లక్షల మంది భారతీయులు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశానికి భారతదేశం తరపున రాయబారిగా పర్మిత త్రిపాఠి గారిని నియమిస్తూ ఉన్నట్టు భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే భారత రాయబారిగా రెండు వేల ఒకటిలో భారత విదేశాంగ మంత్రిత్వ శాఖలో ఆమె చేరడం జరిగింది. ప్రస్తుతం మంత్రిత్వ శాఖలో జాయింట్ సెక్రటరీ పదవి కలిగి ఉన్నారు ఆమె. మరియు విస్తృతమైన అనుభవం, దౌత్య పనిలో సుదీర్ఘమైన కెరియర్ కలిగి ఉన్నారు. ఈ సమయంలో ఆమె భారతదేశంలో మరియు విదేశాలలో బహుళ పదవులనైతే నిర్వహించడం జరిగింది. కొత్త రాయబారి రాబోయే కాలంలో కువైట్లో తన యొక్క విధులను ప్రారంభించే అవకాశం ఉంది. కువైట్ మరియు భారతదేశం మధ్య పెరుగుతూ ఉన్న ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే సందర్భంలో ఈ నియామకం జరిగిందని చెప్పేసి భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం ఆమె విదేశాంగ మంత్రిత్వ శాఖలో జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే త్వరలో మనం చూసుకుంటే ఆమె కువైట్కు రానున్నారనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ మరియు భారతదేశం మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేస్తూ కువైట్లో ఉన్న పది లక్షల మంది భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అండగా నిలవాల్సిన సమయం వచ్చిందన్నమాట. ఆ అవసరం కూడా ఎంతైనా ఉంది. గతంలో ఉన్న అంబాసిడర్లు మనం చూసుకుంటే కానీ అధికారులు ఎవరైతే ఉన్నారో కొద్ది పరిమితి మేరకు మాత్రమే పనిచేసేవారన్నమాట. ఏమన్నా కువైట్కు వచ్చిన తర్వాత కువైట్లో ఉన్న భారతీయుల సమస్యలను పట్టించుకొని వాటి పరిష్కారం దిశగా ఆమె అడుగులు వేయాలని చెప్పి మనం అందరం కోరుకున్నాము. అలాగే కువైట్కు త్వరలో రాబోతూ ఉన్న కొత్త అధికారినికి స్వాగతం తెలియజేసుకుంటూ, కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.